ఇవాళీపీ ఆఫీస్ కి మరి తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన ఫైర్ ఓపెన్ చేపించినటువంటి బుల్లెట్ల వర్షం పూర్తి టీన్మార్ మల్లన్న గారి మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీస్ కి రావడం జరిగింది దురదృష్టం ఏంటంటే డీజీపీ గారు మరి వాళ్ళ ఆదివారం కాబట్టి తను రాలేనని చెప్పడం రాష్ట్రంలో ఒక మహిళా ఎమ్మెల్సీ పైన ఇంకొక బాధ్యత గల పదవిలో కలిగినటువంటి టీన్మార్ మల్లన్న లాంటి ఎమ్మెల్సీ గారు కమెంట్ చేస్తే కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా పోలీస్ యంత్రాంగం స్పందించకపోవడం దారుణం మరి మా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఆవేదనతోని దుఃఖంతో ప్రజాస్వామ్య విధంగా ప్రశ్నించడానికి వెళ్లినరో వారి మీద ఫైర్ చేపించడం అన్నది చాలా దారుణం నిజంగా ఏమన్నా మా కార్యకర్తల కై ఉంటే ఎవరు బాధ్యులు అల్లన్నగారా ప్రభుత్వమా ఎవరు బాధ్యులు అన్నది తక్షణమే ఆన్సర్ చెప్పాలి ఖచ్చితంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేపియాలే ఇటువంటి కన్మెన్లను మిస్యూజ్ చేసుకునేటటువంటి కన్మెన్లను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి మల్లన్న గారి కన్మెన్లను తక్షణమే తీసివేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని డిమాండ్ చేయడం జరిగింది అట్లానే మల్లన్న గారు చేసినటువంటి ఈ యొక్క పనిని ఆయన ఆదేశంతోనే గన్మెన్లు ఫైర్ ఓపెన్ చేశారని నేను నమ్ముతా ఉన్నా కాబట్టి వెంటనే వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేయాలని పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఇవాళ ఇంత పెద్ద సంఘటన రాష్ట్రంలో జరిగితే కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తుంది అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున తెలంగాణ ఆడపిల్లలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము మీరు టీన్మార్ మలన గారిని వెంటనే అరెస్ట్ చేయండి మీ ఇంటి ఆడపిడలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రు చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడపిట అనేటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించిన తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చిపోద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి మీ ఇంటి ఆడబిడ్డతో న్యాయం తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ తక్షణమే టీమ్మార్ మలన్న గారి మీద మరి ఎంక్వైరీ వేయాలి జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ వేయాలి ఎవరు షూట్ చేయమన్నారు ఎందుకు గారి షూట్ చేశారు ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము వేలాది నిరసన చేసినాం ఎక్కడా కూడా ఎవరు కూడా కంట్రోల్ తప్పలే ఆనాడు కాంగ్రెస్ మీదనే మేము ఉద్యమం చేసినాం కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా గవెండ్లతో మరి షూటింగ్ ఏపేయలేదు తెలంగాణ ఉద్యమకారుల మీద ఫైరింగ్ చేపే లేదు మరి ఇవాళ ఇంత స్థిమితం లేనటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన గవర్నమెంట్ ఉండడం అవసరమా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి ఈ సందర్భంగా యూపీఎఫ్ కన్వీనర్ వల్ల శివశంకర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా పోతా ఉన్నాం